చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ముగ్గురు సీనియర్ పోలీస్ ఆఫీసర్లను ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయాలని నిర్ణయించింది. ఈ ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సన్నిహితంగా ఉన్నారని, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నారని ఒక ఆరోపణ. అది అంటే వాళ్ళు నియమాలకు విరుద్ధంగా వ్యవహరించారా లేకపోతే ప్రభుత్వ ఆదేశాలను పాటించి వ్యవహరించారా అన్నది క్రమక్రమంగా వెలుగులోకి వస్తుంది. ఈ పోలీస్ ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనేయులు 1992 ఐపీఎస్ బ్యాచ్, ఆయన డీజీపీ ఇంటెలిజెన్స్గా ఉన్నారు. అలాగే కాంతి రాణా తాత తెలుగు ఆయన అప్పుడు పోలీస్ కమిషనర్, సిటీ పోలీస్ కమిషనర్గా ఉన్నారు విజయవాడ. అలాగే విశాల్ గున్ని కర్ణాటక చెందిన ఈయనను కూడా సస్పెండ్ చేశారు. ఈయన ఐపీఎస్, విశాఖ ప్రాంతానికి కూడా డిఐజీగా వ్యవహరించారు. వీరందరూ ఏ కేసులో ఇరుక్కున్నారంటే కాదంబరి జత్వాని అనే ఒక బాంబేకి చెందిన డాక్టర్, ఏం ప్రాక్టీస్ చేస్తారో మనకు తెలియదు, డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నారో లేదో మనకు సమాచారం లేదు. సమాచారం విషయంలో జర్నలిస్టులు చాలా అంటే రీసెర్చ్ చేసి విషయాలకు అనుకోకుండా కేవలము తమకు అనుకూలమైన సమాచారాన్ని పార్షియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వాస్తవాలు వెలుగులోకి రావట్లేదు. ఆమె ఏ డాక్టరు, ఎంబీబీఎస్ డాక్టరా లేకపోతే పీజీ చేశారా, ఆమె ఏం ప్రాక్టీస్ చేస్తున్నారు, లేకపోతే ఆమె వృత్తి ఏమిటి, ఈ విషయాలు ఎక్కడా రాలేదు. ఆమె ఏదో సినిమా నటి అంటున్నారు, సినిమా నటి అయితే ఎవరికి అభ్యంతరం లేదు. ఆమెను డాక్టర్ కూడా అంటున్నారు. డాక్టర్గా ఆమె ఎప్పుడైనా ప్రాక్టీస్ చేశారా, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, అదంతా ట్రాక్ చేయకుండా ఊరికే వార్తలు రావటం వల్ల వాస్తవాలు ఏమిటో మనకు తెలియట్లేదు. ఆమెని రకరకాలుగా వేధించారని పోలీసులు, అది వైఎస్ఆర్సీపీలోని అగ్రనాయకత్వము ఎవరికో జిందాల్, సజ్జన్ జిందాల్, నవీన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్తకు సహకరించడం కోసం ఆయన కోరిక మేరకు ఇది చేశారని రకరకాల ఆరోపణలకు మన మీడియాలో కథనాల మీద కథనాలు వస్తున్నాయి కదా. వీరిని ముగ్గురిని సస్పెండ్ చేస్తూ డీజీపీ తిరుమలరావు గారు ఆదేశాలు జారీ చేశారు. గతంలోనే ఈ ఆఫీసర్లు 16 మంది ఆఫీసర్లు, 10 మంది ఐఏఎస్లు, వీళ్ళందరూ తిరుమలరావు గారి ఆఫీస్కి వచ్చి ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు ఉండి రాగానే సంతకం, వెళ్ళేటప్పుడు సంతకం, అంటే కూలింగ్ పీరియడ్ అంటారు వాళ్ళ పరిభాషలో, పోలీసు పరిభాషలో. ఒక్కొక్కరిని ఇప్పుడు సస్పెండ్ చేయటం మొదలు పెడతారు. అంటే దీనిని కక్ష సాధింపందామా లేకపోతే ఏమన్నదంటే మీరు ఏ కోణం నుంచి చూస్తున్నారో దాన్ని బట్టి అది అర్థమవుతుంది. అంటే ఈ ఆఫీసర్లు గతంలో కూడా ఏమన్నా అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గతంలో కూడా ఎవరు డాక్టర్ గారితో సంభాషణ జరపటం, అది ఏబిఎన్లో టెలికాస్ట్ కావటము, అతన్ని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారని రావటము, ఇవన్నీ జరిగాయి. అంటే మన మీడియాకి ఏంటంటే చంద్రబాబు మాట వినని, లేకపోతే తెలుగుదేశం నాయకుల మాట వినని, లేకపోతే ఒక సామాజిక వర్గం మాట వినని అధికారులను, జడ్జీలను బ్లాక్మెయిల్ చేయడం సర్వసాధారణం. వాడి బలహీనతలను పట్టుకొని వారిని బ్లాక్మెయిల్ చేయడం సర్వసాధారణంగా జరుగుతుంది. అలాంటి ఒక ఇష్యూలో పిఎస్ఆర్ ఆంజనేయులు గతంలో ఉన్నారు. ఆయన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చాక వైసీపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆ ప్రభుత్వానికి సహకరించారు. అంటే అనేక కేసులను ఆయన సమాచారం సేకరించి ప్రభుత్వానికి అందజేయడం అనేది వారికి ఆగ్రహ కారణమైంది. ఇక కాంతి రాణా టాటా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద అంటే హత్యా ప్రయత్నం అనండి, లేకపోతే రాయితోటి కొట్టడం అనండి, లేకపోతే క్యాటర్ పిల్లర్ తోటి వేయటం అనండి, ఆ కేసులో చాలా చురుగ్గా వ్యవహరించి బోండా ఉమా అనే సన్నిహితుడు, అనుచరుడు అనే సమాచారాన్ని బయటకు తీయటం ప్రయత్నం చేసిన వారిని అది ఎన్నికల సంఘం జోక్యం చేసుకొని ఆయనను ఆ కేసుని నీరుగార్చడం ఇవన్నీ మనకు తెలిసిందే. ఇక విశాల్ గున్ని విషయం, ఈయన కర్ణాటకకు చెందిన పోలీసు అధికారుల కుటుంబానికి చెందినవారు. ఆయన భార్య కూడా సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నట్టున్నారు. మంచి ట్రాక్ రికార్డు ఉన్న ఈ ఆఫీసరు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాట విన్నాడన్న కక్షతోటి చేశారా, లేకపోతే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కొంతమందికైనా గుర్తుంటుంది, విశాఖ రేవులోకి మత్తు పదార్థాలు దిగుమతి కేసులో చాలా చురుగ్గా వ్యవహరించి ఈ కేసులో బీజేపీకి చెందిన నాయకులు, ఆ కుటుంబ సభ్యులు ఉన్నారన్న విషయాన్ని ఆయన బట్టబయలు చేశాడు. మీడియాలో కథనాలు వచ్చాయి. మరి ఈ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని, వీటి బ్యాక్గ్రౌండ్ని దృష్టిలో పెట్టుకుని వీరిని సస్పెండ్ చేస్తున్నారా, లేకపోతే వీరు ఈ జత్వానీ కేసు ఊరికే ఫ్రంట్ ముందు పెట్టి అసలు పాత కక్షలన్నీ తీర్చుకుంటున్నారు అనేది క్రమక్రమంగా కోర్టులో తేలుతుంది. ఈ పోలీస్ అధికారులు కూడా సామాన్య పౌరులు కాదు కాబట్టి వీరు కూడా బోల్డంత సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో పెడతారు, ప్రజల ఎరికలోకి వస్తాయి. కాబట్టి చాలా డర్టీ లేనన్ ఇక్కడ మనకు పబ్లిక్గా వస్తుంది. రెండు వర్గాలు ఇది చేస్తాయి. మీడియాలో కూడా రెండు వర్గాలు బయలుదేరి అటు సమాచారం ఇటు సమాచారాన్ని కూడా వెలుగులోకి తెస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు ఈ స్థాయిలో చర్య తీసుకుంటాడని ఎవరు ఊహించి ఉండరు. అంటే ఆయన కుమారుడు లోకేష్ బాబు ఒత్తిడితో చేశాడా, లేకపోతే ఆయన వెనుక ఉన్న సామాజిక వర్గం ఒత్తిడితో చేశారా అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఇన్ని రోజులు వారిని ఇది అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ఏది పోస్టింగ్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం అనేది అసలు వారిని అవమానపరచడము. అవమానపరిచిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే చంద్రబాబు ముందు మోకరిల్ల లేదు అనే ఉద్దేశంతో సస్పెండ్ చేశారా, సస్పెండ్ చేస్తే మొదట ఎందుకు సస్పెండ్ చేయలేదు అనేది కూడా వస్తుంది. అయితే ఈ కాదంబరి జత్వానీ కేసులో ఈ అధికారులు కానీ అంతకుముందు ప్రభుత్వం కానీ సక్రమంగా వ్యవహరించిందని మనం చెప్పబోవటం లేదు.
24 కేసు నమోదు కాకుండానే వీళ్ళు వెళ్ళి బాంబేలో వెళ్ళి ఆమెను తీసుకొచ్చారని, ఆమెను అరెస్ట్ చేశారని కూడా వస్తున్నది. అదే అంటే సరైన సమాచారం లేకుండానే ఆమె మీద కేసు పెట్టాలని నిర్ణయించి ఆమెను తీసుకురావటానికి వెళ్ళారు అనే విమర్శ కూడా వస్తున్నది. అది అర్థం పర్థం లేని విమర్శ. నిందితులు అంటే అరెస్టును ప్రతిఘటించడము, అరెస్టుని తప్పించుకోవడానికి పరారీ కావడం ఇలాంటివి జరగకుండా ముందస్తుగా పోలీసులు చర్య తీసుకోవటము దాన్ని ఎటు ఏ విధంగా తప్పు పట్టలేము. అయితే వీరందరూ, ఈ పోలీస్ అధికారులందరూ వితౌట్ అడిక్వేట్ ఇన్ఫర్మేషన్ జత్వానీ కేసులో చురుగ్గా వ్యవహరించారని, అది గ్రేవ్ మిస్కాండక్ట్ చేశారని, డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ అని, ఇతరుల ప్రభావానికి లోనయ్యారని రకరకాల ఆరోపణలు చేసి వీరిని సర్వీసు నుంచి తొలగించారు. సర్వీసు నుంచి తొలగించడానికి ఈ కారణమా, లేకపోతే నేను చెప్పిన కారణాల? విశాఖలో సంధ్యా యాక్వా వారి దగ్గర పట్టుకున్న కంటైనర్లో చాలా విలువైన గాంజా, మత్తు పదార్థాలు లాంటివి లభించాయి. తర్వాత కేసు ఏమైందో ప్రజలు ఎరుక లేకుండా తీశారు. ఇలాంటి గాంజా కేసులు, మత్తు మందుల కేసులు మనకి తర్వాత ఏమైంది సమాచారం తెలియదు. పోలీసులకు చాలా సమాచారం తెలుస్తుంది. ఇప్పుడు అలాంటి సమాచారం ఏమైనా బయటకు వస్తుందేమో చూడాలి. జిత్వానీకి కుక్కల విద్యాసాగర్ అని ఏమన్నా చేర్చారు. ఆమె వారిద్దరి సంబంధాల గురించి హనుమంతరావు సిఐని ఇంతకుముందే సస్పెండ్ చేశారు. సర్వీస్ ఇంకొక ఎస్ఐని కూడా తొలగించినట్టుంది. ప్రస్తుతం తాజాగా ముగ్గురు సీనియర్ అధికారులను ఇలా చేయటం అనేది కొంచెం విడ్డూరంగానే ఉంది. చీఫ్ సెక్రటరీ ధీరజ్ కుమార్ ప్రసాద్ పేరుతోటి ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. వీరందరూ grave misconduct, dereliction of duty, సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి సస్పెండ్. పోలీస్ అధికారులు సస్పెండ్ అయినంత మాత్రాన సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అనుకుంటున్నారా? సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేయటం ఇంత ముందే జరగలేదని అనుకుంటున్నారా? ఇవన్నీ మనకు తెలియదు. ఏదైతే సస్పెండ్ చేశారు కాబట్టి మనము వాటిని దాన్ని గౌరవించాలి. అది కోర్టులో ఏది క్యాట్ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ దీని మీద ఒక నిర్ణయాన్ని ప్రకటించవచ్చు. క్యాట్ కూడా, హైకోర్టు కూడా ఈ అంశాన్ని పరిశీలించవచ్చు. ఏ దశలో ఏ ఏ వేదిక ముందుకు వెళ్ళి పోలీస్ అధికారులు తమకు న్యాయం చేయాలని కోరతారో చూడాలి. అంటే ఇప్పుడు ఏంటంటే పచ్చ మీడియా నెరేటివ్ ఏంటంటే జగన్ చుట్టూ ఉన్నవారు విశృంఖలంగా వ్యవహరించారు, అధికార దుర్వినియోగం చేశారని ఒక నెరేటివ్ నెట్టడానికి తెలుగుదేశం వారు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. పోలీసులు ప్రొఫెషనలిజం చూపకపోవటాన్ని ఎవరూ సమర్థించరు. ఖచ్చితంగా వారు ప్రొఫెషనలిజం లేకుండా వ్యవహరించినా, నియమాలకు విరుద్ధంగా వ్యవహరించినా, లేకపోతే కేవలం ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ మీద, ఓరల్ ఇన్స్ట్రక్షన్సే జరుగుతాయి, తర్వాత రిటర్న్ ఇది తీసుకోవచ్చు. ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ మీద వ్యవహరించినా దాన్ని అది వివాదాస్పదం అవుతుంది. కానీ ఇక్కడ విశాల్ గున్ని ఫిబ్రవరి 13, 2024న డిఐజీ విశాఖగా ఇదిగా చేశారు, పదవీ బాధ్యతలు తీసుకున్నారు. మార్చి 22న విశాఖ రేవులో ఈ గాంజా ఇవన్నీ పట్టుబడ్డాయి. అంటే ఈ కేసుని ఆ కేసుని కలగాపులగం చేసి మన మాట వినని పోలీసు అధికారులను వేధించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుందా? నిజంగానే ఈ అధికారుల మీద, సీనియర్ అధికారుల మీద కేసు ఉన్నదా? అంటే మార్గదర్శి రామోజీరావు కేసులో కూడా ఇందులో కొందరు అధికారులు చాలా చురుగ్గా వ్యవహరించారన్న ఫిర్యాదు ఉన్నది. ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పుకోవాలి. అంటే నాకున్న దీన్ని బట్టి చెప్తాను. బాలకృష్ణ ఇంట్లో హత్యా ప్రయత్నాలు, ఒక మరణం సంభవించింది కదా, ఆ కేసులో అప్పుడు పోలీస్ కమిషనర్గా ఉన్న ఒక సీనియర్ అధికారితో నేను ఒక ప్రైవేటు దీంట్లో ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత మాట్లాడటం జరిగింది. సార్, మీరు ఎన్టీ రామారావు మీద విధేయతతోటి ఆయన కుమారుని రక్షించారా, లేకపోతే have you shown professionalism? ఇదే ప్రశ్న అడిగాను నేను. Have you shown professionalism in the case of Balakrishna అని అడిగాను. ఆ కేసులో ప్రొఫెషనలిజం అయితే బాలకృష్ణ కేసు నుంచి ఎలా తప్పుకున్నాడు అని కూడా అడిగాను. ఆయన నా వంక నవ్వి, సినిమా వాళ్ళని కులం పేరు కూడా చెప్పాడు, వారి నుంచి మనం ఏ విషయాన్ని రాబట్టలేము మిస్టర్ రెడ్డి సో అని ఆయన చిరునవ్వు నవ్వి తర్వాత కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాలని ఇప్పుడు ప్రస్తుతం అనుకోండి, అవి చెప్తే ఆశ్చర్యపోతారు. ఇవన్నీ ఏంటంటే అధికారంలో ఉన్న వారికి పోలీస్ అధికారులు సహకరించడము ఇదంతా జరుగుతూనే ఉంటుంది. అంటే ల్యాక్ ఆఫ్ టోటల్ ప్రొఫెషనలిజాన్ని అయితే ఖచ్చితంగా, అలాగే మానవ హక్కుల ఉల్లంఘన అలా అనేది జరిగినా కూడా ఖచ్చితంగా మనము దాన్ని ఖండించాలి. కానీ ఇవంటే ఈ సస్పెన్షన్లు చాలా న్యాయబద్ధము, చాలా ధర్మబద్ధము. చంద్రబాబు నాయుడు ఇంద్రుడు చంద్రుడు, ఆయన యముండా అంటూ ఎవరిని క్షమించడు భరించడు అంటే మాత్రము అది సరైనది ఆలోచన కాదు. ఏదైనా ఏం జరుగుతుందో మనం చూద్దాం. This is a very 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 major decision which will demoralise the police force. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీసు యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసేసారు. అంటే గ్రామ సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తారు, ఇది వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ప్రభుత్వము అంటే బెదిరింపు, బ్లాక్మెయిలింగ్ పాల్పడటం తప్ప ప్రొఫెషనలిజం అది రాజనీతిజ్ఞత చంద్రబాబు ప్రదర్శించడం లేదని అనుమానం ఆలోచన పరులకు వస్తున్నది. దీనికి కారణం ఆయన కుమారుడా అన్న నీడిల్ ఆఫ్ సస్పెషన్ అటువైపు చూపిస్తుంది.